మున్సిపల్ ఎన్నికల శంఖారావం పూరించేందుకు bjp సిద్ధంగా ఉంది. ఇవాళ మున్సిపల్ ఎన్నికలపై bjp సన్నాహక సమావేశం నిర్వహించబోతుంది. విజయ సంకల్ప సభ పేరుతో కమలం నేతలు భేటీ కాబోతున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్లో bjp రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అధ్యక్షతన ఈ సభ జరగబోతుంది. కేంద్ర మంత్రులు kishanreddy, bandi sanjay, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ abhay patil ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. మరోవైపు ఈ సభకు డీకే అరుణ, ఈటల రాజేందర్ సహా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొనబోతున్నారు. ఇక మున్సిపల్ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా దిశానిర్దేశం చేయనున్నారు నేతలు. నిన్న మహారాష్ట్ర మున్సిపల్ ఎన్నికల్లో bjp ఘన విజయం సాధించింది. ఆ విజయోత్సవంలో ఉన్న కమలం నేతలు తెలంగాణలో సైతం మెజార్టీ మున్సిపాలిటీలను కైవసం చేసుకోవాలని టార్గెట్ గా పెట్టుకున్నారు. మరి bjp నేతలు ఏ మేరకు సక్సెస్ అవుతారో చూడాలి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజయ్ అందిస్తారు. అజయ్.
ఈరోజు bjp మున్సిపల్ ఎన్నికలపైన శంఖారావం పూరించేందుకు సిద్ధమవుతుంది. సికింద్రాబాద్లోని క్లాసిక్ గార్డెన్లో విజయ సంకల్ప సభ పేరుతో ఒక సన్నాహక సమావేశాన్ని నిర్వహించేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే bjp రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. కేంద్ర మంత్రులు, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. కేంద్ర మంత్రులు kishanreddy, అదేవిధంగా bandi sanjay, abhay patil, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్తో సహా ఇతర ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరై అర్బన్ లో లోకల్ బాడీస్లో ఏ విధంగా గెలవాలి అన్న దానిపైన దిశానిర్దేశం చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఏ విధమైనటువంటి వ్యూహరచనతో bjp ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఎలాంటి పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయి, కేంద్రానికి ఉన్నటువంటి కేంద్రం తీసుకొస్తున్నటువంటి పథకాలు ఏ విధంగా రాష్ట్రంలో అమలవుతున్నాయి, వీటన్నిటిని పబ్లిక్ వివరించడం ద్వారా లోకల్ బాడీస్ను కైవసం చేసుకోవాలన్న ఉద్దేశంతో అయితే bjp ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay
ఇందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఈరోజు.
okay.